రాజమండ్రి నగరంలోని మోరంపూడి జంక్షన్ వద్ద తమ హయాంలోనే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ శాంక్షన్ అయిందని ప్రగల్భాలు పలుకుతున్న టీడీపీ నేతలు మరి క్యాన్సిల్ అయినప్పుడు ఏం చేశారని Y S R Congress party chief whip M P Margani Bharat Ram సూటిగా ప్రశ్నించారు. నగరంలోని మోరంపూడి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణ పనుల పురోగతిని బుధవారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ టీడీపీ హయాంలో శాంక్షన్ అయింది, కేంద్ర జాతీయ రహదారి అధికారుల బృందం పరిశీలనకు వచ్చి ఇక్కడ బ్లాక్ స్పాట్స్ లేవని చెప్పి ఎఫ్ఓబి క్యాన్సిల్ చేస్తే ఇప్పుడున్న టీడీపీ నేతలు ఏం చేశారని ప్రశ్నించారు. నగరవాసులు ముప్పై సంవత్సరాల నాటి కలను సాకారం చేయలేకపోయారన్నారు. నగర నడిబొడ్డున ఉన్న మోరంపూడి జంక్షన్ వద్ద కొన్ని వేల ప్రమాదాలు, వందలాది మంది మృత్యువాత పట్టానికి ఈ టీడీపీ నాయకులే కారణమని ధ్వజమెత్తారు. ఆ మరణాలన్నింటికీ వారే బాధ్యులని ఛార్జ్ షీట్ ఓపెన్ చేయొచ్చన్నారు. నగరవాసుల ఆందోళన, ఇక్కడ జరుగుతున్న ప్రమాదాలను దృష్టిలో ఉంచుకునైనా కేంద్రంపై ఒత్తిడి తేవాలి కదా అని అన్నారు. నేను ఎంపీ అయిన తర్వాత ఒకవైపు లోక్సభలో ప్రస్తావనకు తీసుకొచ్చి మరోవైపు నేషనల్ హైవే మంత్రి నితిన్ గడ్కరీ వద్దకు వెళ్లి పరిస్థితిని కళ్లకు కట్టినట్టు వివరించి రీశాంక్షన్ చేయించానని ఎంపీ భరత్ తెలిపారు. మోరంపూడి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయని చెప్పారు. మార్చి నెలాఖరు నాటికి పనులు పూర్తయి జాతికి అంకితం చేస్తామని తెలిపారు.